రాష్ట్రంలో తొలి విడతలో ఇందిరమ్మ ఇళ్లకు ఎంపికైన లబ్ధిదారుల నిర్మాణ పనులకు నిధులు జమలో ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ మేరకు వెయ్యి కోట్లు కేటాయించింది. మండలానికి ఒక్కో గ్రామం చొప్పున మొత్తం ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులను తొలి విడతలో ఎంపిక చేశారు. నాలుగు దశల్లో ఒక్కో ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల సాయం చేయనుంది. పునాది పనులు పూర్తి కాగానే తొలి దశలో లక్ష రూపాయలు లబ్ధిదారుడి ఖాతాలో జమ చేయాల్సి ఉంది. ఆ లెక్కన డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మందికి ఏడు వందల పద్నాలుగు కోట్లు అవసరమని అధికారులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటాల రూపంలో నిధులు కేటాయిస్తారు. ఒక్కో ఇంటికి పట్టణాల్లో లక్షన్నర, గ్రామాల్లో డెబ్బై రెండు వేలను ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్రం అందించనుంది. రాష్ట్ర వాటాగా పట్టణాల్లో మూడున్నర, గ్రామాల్లో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలను కేటాయించనుంది. తొలిదశలో చెల్లించాల్సిన డబ్బులు, నిర్మాణ సామాగ్రికి కావలసిన నిధులను రాష్ట్రాలే చెల్లించాలని కేంద్రం నుంచి నిబంధన ఉంది. అందులో భాగంగా గృహ నిర్మాణ సంస్థ వెయ్యి కోట్లను సిద్ధంగా ఉంచింది. ఇంటి నిర్మాణంలో ఏ ఆటంకాలు జరగకుండా ఉండేందుకు వీలుగా ఒక్కో లబ్ధిదారుడికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక ఉచితంగా అందించాలని ఇప్పటికే నిర్ణయించింది. తక్కువ ధరకే సిమెంట్, స్టీల్ అందించేలా కంపెనీలతో జిల్లాల వారీగా అధికారులు చర్చలు జరుపుతున్నారు.